అబ్బా, పనులు చేసి అలసిపోయాను. మినీ, నీళ్లు కొంచెం తీసుకురావా? ఇందమ్మా. ఏంటి ఇది, గ్లాసులో తేకుండా గంటిలో తెచ్చావు? నీళ్లు తీసుకురమ్మన్నావు, తీసుకొచ్చా. ఎందులో అని నాకు చెప్పలేదు. క్లారిటీ క్లారిటీ ఉండాలి దేనికైనా. తప్పు నాదేలేమ్మా. మినీ, ఫ్యాన్ ఏవా? ఎక్కడేయాలి? అమ్మ తల్లి, ఫ్యాన్ స్విచ్ ఆన్ చేయి. అది అలా చెప్పాలి. క్లారిటీ క్లారిటీ ఉండాలి దేనికైనా. సరే. నాకున్న సమస్యలు చాలినట్లు ఈ పిల్ల క్లారిటీలో ఒకటి, తల పగిలిపోతుంది. ఏదో ఒకటి చేసి ఈ పిల్లకు బుద్ధి చెప్పాలి. మినీ, పండు తింటావా? మా తొక్క తీసివా, చేతులు ఖాళీగా లేవు. ఇందా. క్లారిటీ క్లారిటీగా ఇచ్చానా? అట్లుంటుంది మనతోని. ఇంకొకసారి క్లారిటీ అను, నా తడాక చూపిస్తా. మా, నేను ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళొస్తాను మా. సరే, టేబుల్ పైన వాటర్ బాటిల్ ఉంది, ఇట్లా ఇచ్చేసి వెళ్ళు. మా, ఇక్కడేం లేదు. అక్కడే ఉంటుంది, సరిగ్గా చూడు. ఇక్కడ అసలు లేదు మా. బాగా చూడు. నిజంగానే ఇక్కడ లేదు మా. ఇప్పుడు నాకు దొరికితే ఏం చేయమంటావు? మా, ఫస్ట్ నువ్వు వచ్చి చూడు, అది కనుక ఉంటే దాంతోనే నన్ను కొట్టు. వస్తున్నా. దీన్ని ఏమంటారు?
ఇక మొదలెడదామా?
ఒక్క సెకండ్ మా. మా, ఈ రీల్ చూసా. ఏరా, అమ్మిన్ని పనులు చేస్తా ఉంది, కూడా మాడ కొంచెం ఏమన్నా హెల్ప్ చేద్దామే అని కొంచెమైనా ఉందా? 24 గంటలు ఆ రీల్స్ తోసి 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 అలసిపోతున్నావు. నువ్వు రీల్స్ తోసుకో అమ్మా, చెత్త నేను దోసుకుంటాలే, నాకు అలవాటే, నేనే కదా పని మనిషిని. మా, నేను ఫ్రీగానే ఉన్నా, నీకేమైనా హెల్ప్ కావాలా? ఆనియన్స్ రెండు కట్ చేసి ఇక్కడ పెట్టు. బబ్బబ్బా, పనికి రెండు పనులు. నువ్వు చేసేది చాలు, నాకు బీపీ పెంచేది చాలు. నువ్వు వెళ్ళి గమ్మున కూర్చోపో, అదే నాకు పెద్ద హెల్ప్. మా, నీకోసం ఒక surprise. Wow, thank you so much నాన్న. మా, నీకోసం ఒక సర్ప్రైజ్. బాగుంది, కానీ కాస్ట్ ఎంత? 500? వేల? It's okay నాన్న, ఫోనే కదా, ఇంకొకటి తీసుకోవచ్చు, నీకేం కాలేదు, అది చాలు మాకు. ఓకే, నువ్వేం ఫీల్ అవ్వద్దు.
మా నేను ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళొస్తా. ఆగాగు. ఎందుకు? పిల్లి ఎదురొచ్చింది, కూర్చోన్లే. మా బియ్యం ఎరుతున్నావా నాకు కొంచెం ఇవా? బియ్యం తిన్నావనుకో నీ పెళ్లిలో వర్షం గ్యారంటీ, మళ్ళీ ఒక్కరు కూడా రారు. మా గోర్లు కట్ చేయాలి, నెయిల్ కట్టర్ ఎక్కడుంది? మంగళవారం పూట గోర్లు కట్ చేయకూడదని తెలీదా? దరిద్రం పడుతుంది. మా బల్లి. అయ్యో ఎక్కడ ఎక్కడ? అయినా ఆ పదం రాత్రిలో పలకద్దని ఎన్నిసార్లు చెప్పాలి? ఆ మాత్రం గుర్తుండదా? అవును మా, నాకు ఒక డౌట్, ఇంతకీ ఊపిరైనా పీల్చుకోవచ్చా లేదా? ఏంటి ఎటకారమా? పెద్దోళ్ళని కామెడీ చేసే అంతటి దానివయ్యావా నువ్వు? చాలే ఆపు, ఆడపిల్లలు దీపాలు పెట్టాక ఏడవకూడదు. కావాలంటే రేపు పొద్దున్నే గుర్తు చేస్తా, తీరిగ్గా కూర్చొని నేర్చుకో. మా లత ఆంటీ ఏమో కంటిన్యూగా కాల్స్ చేస్తూనే ఉంది. అవునా, ఇటివ్వు. హలో లత, ఏమైంది? ఏంటి? అవునా? ఎప్పుడు? మా ఏమైంది? ఆగవే. దేవుడా, ఏమి కాకుండా చూడు. ఎలా జరిగింది? హా హా, ఏమైంది? అయ్యో, ఈ టెన్షన్ తట్టుకోలేకున్నా. నువ్వు చూసుకోలేదా? ఏమైంది? ఆగు. అబ్బా, పోనీ ఈ విషయం ఎవరికీ తెలీదుగా. మా ఆగు. అయ్యో, ఏమై ఉంటుంది? తెలుసా? మా ఏమైంది చెప్పు. ఆంటీ ఒక ఫంక్షన్కి వెళ్ళింది. అక్కడికి మ్యాచింగ్ చెప్పులు వేసుకోవడం మర్చిపోయి వేరే చెప్పులు వేసుకెళ్ళిపోయిందంట.
నగృదనా.